మైతయిలు నాగల జాతుల భవిష్యం ఎప్పటి ఉన్నప్పటికీ ఏమైందంటే ఇటీవల కాలంలో ప్రపంచంలో నకిలీ వార్తలు ప్రచారం చేయటంలో మొట్టమొదటి స్థానంలో ఉన్న దేశం భారతదేశం ప్రపంచంలో నకిలీ వార్తలను ప్రచురి ప్రచురించడంలో మొట్టమొదటి దేశం ఏంటంటే భారతదేశం ఈ ఒడిశాలోని చిరుచోదాపూర్ అనే గ్రామంలో ఏం జరిగిందంటే కులకు మైతలకు మధ్య ఒక సంఘర్షణ జరిగింది ఒక సంఘర్షణ మణిపూర్ రాష్ట్రం ఏంటంటే హింస అనేది చేరైంది ఇప్పుడు దాకా మనం చూసుకుంటే దగ్గర దగ్గర మణిపూర్ హింస వల్ల దగ్గర దగ్గర వెయ్యి మంది చనిపోవడం అనేది జరిగింది ఆ సమయంలో భాగంగా మణిపూర్ లోని మైతే వర్గానికి చెందిన మణిపూర్ లోని మైతే వర్గానికి చెందిన ముఖ్యమంత్రి సింగ్ ఏం చేస్తారంటే రాజీనామా చేశారు అప్పుడు కేంద్ర హోంశాఖ ఏం చేస్తుందంటే రాష్ట్రపతి పరిపాలన ప్రస్తుతం భారతదేశంలో రాష్ట్రపతి పాలనలో ఉన్న ఏకైక దేశం ఏకైక రాష్ట్రం మనకు మొన్నటిదాకా జమ్మూ